Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గీతం కాలేజ్కి సంబంధించినటువంటి భూముల వ్యవహారం 2019-24లో ఏం జరిగింది అనేది చూసాం. 24 తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుందో కూడా చూస్తున్నాం. అయితే దీని మీద విశాఖపట్నానికి చెందినటువంటి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చారు. ముందుగా ఆ స్టేట్మెంట్స్ ఏంటో చూద్దాం. ఆయన అన్నటువంటి వ్యాఖ్యలు ఆస్టీస్గా వారు మాట్లాడినటువంటి, విశాఖలో ఇది అతిపెద్ద స్కామ్, చంద్రబాబుకి అధికారం ఇస్తే బినామీ కంపెనీలకే భూముల్ని కేటాయిస్తారట. 54.79 ఎకరాలను గీతం వర్సిటీగా అప్పగించేందుకు ఫైల్ సిద్ధం చేశారు. కబ్జా కింద టీడీపీ ఎంపీ భరత్పై ఎప్పుడో కేసు పెట్టాలి కబ్జా కింద. ఇది గుడివాడ అమర్నాథ్ గారు చేసినటువంటి వ్యాఖ్య. సో ఓవరాల్ డీటెయిల్స్ చూసినట్లయితే దాంట్లో ఆయన మాట్లాడినటువంటిది, ప్రభుత్వ భూములను అత్యంత కారుచౌకగా బినామీ కంపెనీలకు లోకేష్, చంద్రబాబు కట్టబెడుతున్నారు. లులు మాల్కి 3,000 కోట్ల 13.74 ఎకరాలు 99 ఏళ్లకు, ఉర్సా, సత్వా లాంటి అనామక కంపెనీలకు వేలం అనేది లేకుండా కోట్ల విలువైన భూములు కారుచౌక కేటాయింపు. ఇప్పుడు బాలయ్య అల్లుడు లోకేష్ తోడల్లుడు టీడీపీ ఎంపీ భరత్కి 5,000 కోట్ల విలువైన 54.79 ఎకరాల భూముల్ని ధారాదత్తం చేస్తున్నారు. విశాఖ ఋషికొండలో GITAM University ఆక్రమించినటువంటి భూముల్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటే ఆనాడు చంద్రబాబు గోలగోల చేశారు. ఇప్పుడు తానే అధికారంలోకి రావడంతో గీతంకి ఆ 54.79 ఎకరాల భూమిని అప్పగించేందుకు ఫైల్ సిద్ధం చేశారు. అసలు 54.79 ఎకరాల భూమి తన దగ్గర ఉంది అన్నప్పుడే ఎంపీ భరత్ మీద భూ కబ్జా కేసు నమోదు చేయాలన్నారు. తక్షణమే ఎంపీ భరత్ ఆధీనంలో భూమిని స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు. మా ప్రభుత్వంలో ఋషికొండపై అద్భుతమైనటువంటి భవనాలు నిర్మిస్తే చంద్రబాబు రాద్ధాంతం చేశారు. నేడు అదే ఋషికొండకు ఎదురుగా 54.79 ఎకరాల భూమిని కబ్జా చేశారు. కూటమి ప్రభుత్వం ప్రజల కోసం ఉందా, చంద్రబాబు లోకేష్ కుటుంబ సభ్యుల కోసం ఉందా అని ప్రశ్న. గీతం భూ కబ్జాపై వైఎస్ఆర్సీపీ త్వరలోనే ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తుంది అని హెచ్చరిక. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖలో 30,000 కోట్ల విలువైన భూముల్ని ధారాదత్తం చేశారు. జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో గీతం ఆక్రమించుకున్న భూములకు ఆమోదముద్ర వేసేందుకు సన్నాహకాలు చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు అడ్డుకుని తీరుతారు. ఇది గుడివాడ అమర్నాథ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు. అండ్ ఇక దీనికి శ్రీభరత్ ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే, ఆ భూమి మా పొజిషన్లోనే ఉంది, ఇవ్వాలని అడిగితే తప్పేంటి? ప్రభుత్వ భూమి మా పొజిషన్లో ఉన్నమాట వాస్తవమే. 2005లో ఇది ఉందని తేలింది. GITAM University విస్తరిస్తుంది, విస్తరణ కోసం భూములు అడిగితే తప్పేంటి అని చెప్పి ఆయన ప్రశ్న. మీడియాతో మాట్లాడుతూ ఇచ్చినటువంటి సమాచారాన్ని చూసినట్లయితే, ఒకానొక పత్రికలో దానికి సంబంధించి వచ్చినటువంటి పూర్తి వివరణ. ఆ భూమి ఇవ్వాలని ఎప్పటి నుంచో అడుగుతున్నాము, డబ్బులు కడతామంటున్నాం. ఆ భూమిని ఎప్పటి నుంచో ఇవ్వాలని అడుగుతున్నాం, డబ్బులు కడతామంటున్నాము. మా ప్రభుత్వంలో భూమి ఇస్తే కుటుంబం కాబట్టి ఇచ్చేశారంటున్నారు. మరి మిగతా పార్టీ ఏదైనా అధికారంలో ఉంటే మా మీద కక్ష సాధింపులకు దిగుతున్నారు. మిగతా ప్రైవేట్ యూనివర్సిటీల కంటే గీతంలో ఏం తక్కువ? అమరావతిలో విఐటి, ఎస్ఆర్ఎం, అమృత వంటి సంస్థలకు వందల ఎకరాలను తక్కువ ధరకే ఇచ్చారు. అలాంటప్పుడు మాకెందుకు ఇవ్వకూడదు? గత ప్రభుత్వంలో 11 ఎకరాలను ఎండాడలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్కి చౌకగా ఇచ్చారు. అప్పుడు భూమి విలువ కనబడలేదా? విద్యార్థులకు ఫీజులు తక్కువ చేస్తే విశాఖ సిటీ అభివృద్ధి అవుతుందని నేను భావించాను. నాకు ఇచ్చేటప్పుడు భూముల విలువ గురించి మాట్లాడడం దేనికి అంటూ ఆయన పేర్కొన్నారు. గీతం ప్రైవేట్ విద్యా సామ్రాజ్యాన్ని విస్తరించే దశలో ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవాలని స్థానిక టీడీపీ ఎంపీ, గీతం విద్యాసంస్థల అధిపతి శ్రీభరత్ అధికారులపై రాజకీయ ఒత్తిడికి దిగుతూ పావులు కదుపుతున్నారంటూ ఉత్తరాంధ్రలో చర్చ జరుగుతోందట. ఏళ్ల తరబడి తమ ఆక్రమణలోని ప్రభుత్వ భూములను ప్రభుత్వానికి అప్పగించకుండా బదలాయించుకునే యత్నాల మీద సర్వత్రా వ్యతిరేకత అనేది వ్యక్తమవుతోంది. విశాఖ సాగర్ తీరం ఋషికొండలో 54.79 ఎకరాల ప్రభుత్వ భూములను చంద్రబాబు బంధువు, మంత్రి లోకేష్ తోడల్లుడు, ఎమ్మెల్యే బాలకృష్ణ అల్లుడు, విశాఖపట్నం ఎంపీ తన సంస్థకు బదలాయించుకునేందుకు జీవీఎంసీ రెవెన్యూ అధికారుల ద్వారా ప్రయత్నాలు చేస్తున్నారట. కౌన్సిల్లో భూ క్రమబద్ధీకరణ బదలాయింపు ఎజెండా పెట్టిన అంశంపై మేధావులు, విద్యావంతుల నుంచి తీవ్రస్థాయిలో విమర్శలు వెల్లువెత్తిపోతున్నాయి. వేల కోట్ల విలువైన భూములను గీతం విద్యాసంస్థకి ఎలా కట్టబెడతారు అంటూ మాజీ ఐఏఎస్ అధికారి ఈఏఎస్ శర్మ గారు ఇప్పటికే రాష్ట్ర రెవెన్యూ ప్రత్యేక కార్యదర్శికి సీసీఎల్కి కూడా లేఖ రాశారు. ఇది ఎప్పటి నుంచి ఉంది? ఎంవివిఎస్ మూర్తి గారు క్రమబద్ధీకరణ భూ బదలాయింపు గీతం వ్యవస్థాపకులు ఎవరైతే ఉన్నారో ఎంవివిఎస్ మూర్తి గారు, ఆయన పెట్టిన దగ్గర నుంచి కూడా ఇక్కడ విద్యాసంస్థ పెడుతున్నాం ఇదే అని చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడే క్రమబద్ధీకరణ కోసం ప్రయత్నాలు చేయడం అంతా అయింది. అక్కడ కూడా వాటిని రియల్ ఎస్టేట్కి ఏమైనా చేస్తే, ఒకవేళ వ్యాపారాత్మకంగా రియల్ ఎస్టేట్ కోసం ఏమైనా వాడినట్టయితే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవచ్చు. అది అప్పటి నుంచి ఉన్నటువంటి క్లాజే. బట్ తర్వాత జరిగినటువంటి వివరణ ఇవన్నీ చూసినటువంటి ప్రయత్నంలో ఎవరు అధికారంలో ఉన్నప్పటికీ కూడా విద్యా సంస్థ దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఈ వివక్ష అనేది ఎందుకో తెలియట్లేదని చాలామంది మాట్లాడుతున్నారు. గజం 2 లక్షల పై మాట. మరి 1980-90లు ఆ రోజుల్లో ఉన్నటువంటి విలువ ఎంత, ఈ రోజు ఉన్న విలువ ఎంత అనేది క్యాలిక్యులేట్ చేస్తే నిజమే, ఇప్పుడు 2 లక్షల కోట్లు కూడా చెప్పొచ్చు కావాలనుకుంటే, ఇబ్బంది ఏమీ లేదు. 5,000 కోట్లు ఏం కర్మ, ఇంకో 10 ఏళ్ళు ఆగితే 2 లక్షల కోట్లకు వెళ్ళిపోవచ్చు. అంటే ఆ రోజుకున్నటువంటి విలువ చూస్తున్నారు కానీ ఎప్పటి నుంచి ఆక్యుపేషన్లో ఉంది అనేది తెలియడం లేదు. ఈ మాట అంటే మళ్ళీ కాంట్రవర్సీ అవుతుంది, అదొక పాయింట్.
విద్యాశాఖ వాళ్ళు అనుకూలంగానే ఉన్నారు దీనికి సంబంధించి ఇవ్వడానికి, యూనివర్సిటీలకు ఇచ్చేటువంటి కార్యాచరణలో భాగంగా. డిప్యూటీ తహసీల్దార్ కూడా దానికి సంబంధించినటువంటి విషయం చెప్పారు. అలాగే జీవో నెంబర్ 571 ప్రకారం అలిసేషన్ చేయాలంటూ వస్తే ఫైల్ పెట్టామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. గతంలో ఉన్నప్పుడు 2019-24 మధ్యకాలంలో గోడల్ని ఇవన్నీ కూడా కూల్చేశారు, ఇదంతా అయ్యింది. సో వాస్తవం ఏంటి మరి? ఇన్నాళ్లుగా దాదాపుగా ఒక 20 సంవత్సరాలు అప్పటి నుంచి మరి గుడివాడ అమర్నాథ్ గారికి ఈ 5,000 కోట్ల రూపాయలు అంటే ఏమైనా అజ్యూమ్ చేసుకున్నావా ఆ రోజుల్లో 5,000 కోట్ల రూపాయలు విలువ అయిపోతుంది ఇది, లేదంటే 10,000 కోట్లు అయిపోతుందని ఆ లెక్కన అనుకుంటే విశాఖపట్నంలో కేటాయింపులు జరిగినటువంటివి ఇప్పటి నుంచి కాదు, దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి లెక్కేసుకుంటే కేటాయింపులు జరిగినటువంటివి 2004 నుంచి తీసుకుందాం 24 వరకు కూడా, 2004 టు 2014, 2014 నుంచి 2024 వేటి వేటి కేటాయించారు, ఏమయ్యాయి, వాటి విలువ ఏ విధంగా పెరిగింది, దేనిది ఎంత అనేటువంటి చర్చకి అటు అధికార పక్షం ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళు కూడా వస్తే ప్రజల సమక్షంలోనే ఏది అన్యాయం ఏది అవినీతి అనేది తెలిస్తే హ్యాపీగా ప్రజలకి తెలిసిపోతుంది కదా. ప్రజల ఆస్తి అది ప్రభుత్వ ఆస్తి అన్నప్పుడు అది ప్రభుత్వానికి దఖలు పడాలి అన్నప్పుడు దాని మీద చర్చ పెట్టుకుంటే సరిపోతుంది. సో అధికారంలో ఎవరుంటే వాళ్ళకి తగ్గట్టుగా మేము మార్చుకుంటూ పోతాము అనే పాయింట్ వచ్చినప్పుడు చాలా కీలకమైనటువంటి అంశాన్ని ఇక్కడ విస్మరిస్తున్నారు. అలాగే ఇంకొక వార్త కూడా వచ్చింది ఏంటంటే తెలంగాణలో దీనికి సంబంధించి కట్టలేదు, ఎలక్ట్రిసిటీ బిల్స్ కట్టలేదు, దాదాపుగా ఇన్ని కోట్ల రూపాయలు ఎంతో ఉంది అని చెప్పని చెప్పుకుంటూ వచ్చారు. 119 కోట్లు ఎంతో చెప్పారు. 119 కోట్లు మరి 20 సంవత్సరాలుగా కట్టలేదా, మరి ఏం జరిగింది, దాంట్లో ఏం పెట్టారన్న దాని మీద ఆల్రెడీ వివరణ అయ్యింది, కోర్టులో కేసు కూడా నడుస్తుంది అది. సో దాన్ని కంపన్సేట్ చేసేందుకు, తెలంగాణలో కోల్పోయిందాన్ని కంపన్సేట్ చేసేందుకు ఇక్కడ విశాఖపట్నంలో ఇచ్చేస్తున్నారు అని చెప్పి ఇంకొక వాదన తెర మీదకు తీసుకొస్తున్నారు. అంటే అర్ధరహితమైనటువంటి వాదనలతోటి ఆరోపణలతోటి ముందుకు వెళ్తున్నారు తప్పితే అది ఎవరైనప్పటికీ కూడా ప్రాపర్గా ఇది మా డాక్యుమెంటేషను, ఇదిగో ఇది ఇలా ఉంది, దీంట్లో మేము విద్యార్థులకు సంబంధించి మానసిక వికాసానికి అలాగే శారీరక దృఢత్వానికి అక్కడ క్రీడలకి ఇతరత్ర కార్యక్రమాలకి మేము ఆ భూమిని వాడుతున్నాం తప్పితే ఇంకొకటి లేదు, ఇందులో కమర్షియల్ ఆస్పెక్ట్ అంటూ ఏది లేదు అని చెప్పి వాళ్ళు ఒక పక్కన చెప్తున్నప్పుడు, లేదు ఇది వ్యాపారం చేయడానికే మొత్తం భూమిని కబ్జా చేయడానికే ఇదంతా చేస్తున్నారు అనేటువంటి ఆరోపణ వీళ్ళు చేస్తున్నప్పుడు పబ్లిక్లో కూర్చోండి, ఒక ఫోరంని ఏర్పాటు చేసి పబ్లిక్లో కూర్చోండి, పబ్లిక్ మధ్యలోనే ఉండి ఇదిగో ఇది వాస్తవాలు, ఇది అబద్ధమైతే ఇది అబద్ధం, ఇది నిజమైతే ఇది నిజం చెప్తే సరిపోతుంది కదా. రోజుకొక స్టేట్మెంట్ పొలిటికల్ పార్టీస్ అన్న దగ్గర. సరే, ఇక్కడ let it be more precise, రాజకీయ పార్టీలకి ప్రభుత్వ భూములు ఎందుకు?
ఇది ఏ పార్టీ అయినా సరే, రాజకీయ పార్టీలకి విరాళాలు వస్తున్నాయి కదా, విరాళాలు ఇస్తున్నారు కదా, ఆ విరాళాలతోటి భూములు కొనుక్కోండి ఎక్కడైనా, అక్కడ కట్టుకోండి మీ కార్యాలయాలు. అంతేగాని ప్రభుత్వంలో ఉన్నంతసేపు ఫలానా పార్టీకి ఫలానా చోట అని చెప్పి భూమిని 2 ఎకరాలు, ఎకరా 2.5 ఎకరాలు కేటాయింపజేసేసుకుని మీ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయాలు ఎందుకు కట్టాలి? అది ప్రభుత్వ భూమి, అది ప్రజలది, ప్రజల భూమి. ప్రజలకి రాజకీయ పార్టీలు సేవ చేస్తున్నాయా? రాజకీయ పార్టీలు ప్రభుత్వంలోకి రావడం కోసం అని చెప్పి ఒక కార్యాచరణ పెట్టుకుంటారు అంతే. దానికి సొంతంగా ఎస్ మేము సేవ చేయడానికి వస్తున్నాం అన్నప్పుడు విరాళాలు సేకరిస్తున్నారు. విరాళాలు సేకరించి కొనుక్కోండి, ఒక స్థలం కొనుక్కోండి, కొనుక్కొని అందులోనే కార్యాలయం కట్టుకోండి, కట్టుకుని అక్కడి నుంచి సేవ చేయండి, ప్రజలకి క్యాంపెయిన్ చేసుకోండి, క్యాంపెయిన్ చేసుకుని అధికారంలోకి రండి. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పార్టీ అనేటువంటిది ఉండదు కాబట్టి పక్కన పెట్టేసేయండి. ఇలా కాకుండా ప్రతి జిల్లాలోనూ ప్రతి మండలంలోనూ ప్రభుత్వ స్థలాల్ని మీ ఇష్టం వచ్చినట్టు ఎవరికి పడితే వాళ్ళకి, ఢిల్లీ నుంచి గల్లీ దాకా కూడా రాజకీయ పార్టీల పేరుతోటి ఈ ల్యాండ్ గ్రాబింగ్ ఏంటి అసలు? అతిపెద్ద భూ కబ్జా అంటే రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ కార్యాలయాల కోసం ప్రజల భూమిని తీసుకోవడం ఉచితంగా, లేదు 99 పైసలకి. ఇది అసలైనటువంటి ల్యాండ్ కబ్జా అంటే. అంతేగాని విద్యా సంస్థలకో హాస్పిటల్కో ఇస్తే అందులో దాన్ని కబ్జా అనడం అనేది ఎంతవరకు వాస్తవం అనేది తెలియట్లా. దేని దేనికి కేటాయిస్తున్నారు అనేది కూడా కాస్త ఆలోచించుకోవాలి. సో ఈ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ఈ వాదోపవాదాల్లో అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు? విశాఖపట్నంలో గతంలో కేటాయింపు చేయబడినటువంటి భూములు ఏవి, దేనికి కేటాయించారు, అందులో వ్యాపారాత్మక ధోరణి ఉందా, లేదంటే మన పార్టీ కాబట్టి అని కేటాయించేశారా? ఈ వివరాలన్నీ కూడా ఒక్కసారి తీస్తే విస్తుపోయేటువంటి వాస్తవాలు బయటకు వస్తాయి. కాదేది కబ్జా కనర్హం అనేటువంటి పాయింట్ కూడా ఎస్టాబ్లిష్ అవుతుంది. సో ఇది ఇప్పుడు కొత్తగా ఏంటంటే అధికారం కోల్పోయిన తర్వాత చేసేటువంటి ఆరోపణలు. అధికారంలో ఉన్నప్పుడు గోడలు కూలగొట్టారు, మా ఆధీనంలోకి తీసుకుంటున్నామన్నారు, కోర్టులో స్టే అనేది వచ్చింది, అక్కడ వరకు సరిపోయింది. అది అయిపోయిన తర్వాత దానికంటే ముందు కూడా తీసుకోవాలి కదా, మరి ఎందుకని అంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, ఈవెన్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో కూడా 2004కి ముందు దీనికి సంబంధించి క్రమబద్ధీకరించాలి మాకు అని చెప్పి అప్లికేషన్ పెట్టుకుంటే ఇలా ఉంది, మేము విద్యాసంస్థ కోసం చేస్తున్నాం అన్నప్పుడు క్రమబద్ధీకరణకి ఎంత రుసుమవుతుందో అవసరమైతే చెల్లిస్తామని చెప్పినప్పుడు ఆ ఫైల్ని పట్టించుకోవాలా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం? అప్పుడు కూడా పట్టించుకోలే ఉమ్మడి రాష్ట్రంలో. అప్పుడు ఆ రోజు ఎవరు మరి దీన్ని తీసుకొచ్చి ఇదిగో ఫలానా వాళ్ళు ఇలా చేశారట, ఫలానా వాళ్ళు ఇలా ఉన్నారట, చంద్రబాబు నాయుడు కుటుంబానికి సన్నిహితం కాబట్టి ఆ రోజు ఇలా చేసేసట అన్న ఆరోపణలు ఏవి రాలా. గీతం అనేటువంటి ఒక విద్యా సంస్థ, ఎంవివిఎస్ మూర్తి గారు అంటేనే రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక పెద్ద ఆయన అనేటువంటి ఒక గౌరవం ఉంది ఆయనకి, విశాఖపట్నం మొత్తానికి, ఉత్తరాంధ్ర మొత్తానికి కూడా.
ఎంతోమంది గౌరవించేటువంటి వ్యక్తి. సో అలాంటి ఆయన రిక్వెస్ట్ పెట్టుకున్నారు, సార్ మా విద్యా సంస్థకి ఇలా దీన్ని యూనివర్సిటీ లెవెల్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాము, దీనికి ఇలా ఉంది, పేద విద్యార్థులందరికీ కూడా మేము తక్కువ ఫీజుకే మేము ఇక్కడ అడ్మిషన్స్ అనేవి ఇస్తున్నాం, మేము విద్యాసేవ చేస్తున్నాం, మేము ఇక్కడ ఏదో నామినల్ ఫీజులు మాత్రమే వసూలు చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. మరి ఆ రోజే ప్రభుత్వాలు ఎందుకని కేటాయించలేకపోయాయి? సో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆ రోజు తప్పు చేసింది ఇవ్వకుండా. తర్వాత రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా అప్లికేషన్ పెట్టారు, కనీసం పట్టించుకోలే. సరే ఆయన తదనంతరం రోసయ్య గారు వచ్చారు, ఒక 1 year పెద్ద పాలన ఏం పట్టించుకోలేదు అనుకుంది. ఈ అప్లికేషన్ చూడడానికి ఆయనకి సమయం లేదు, ఎందుకంటే పీక మీద కత్తి పెట్టి కూర్చున్నారు కాబట్టి. ఆ తర్వాత 2.5 సంవత్సరాలు కిరణ్ కుమార్ రెడ్డి గారే ఉన్నారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి కూడా దీనికి ఏమైనా చేశారా అంటే అక్కడ కూడా చేయడానికి ఏం లేకుండా తెలంగాణ ఉద్యమం సరిపోయింది, ఇక పూర్తి స్థాయిలో దేని మీద పెట్టలేదు. సరే 2014 వచ్చిన తర్వాత అప్పటికి మేము డబ్బులు కడతాం స్వామి, మాకు ఆ రోజు ఉన్నటువంటి దాని ప్రకారం మాకు ఇవ్వండి అంటే ఆ రోజు కూడా పెద్ద పట్టించుకోలే. విద్యాసంస్థ నడుస్తూ వచ్చింది, డీమ్ టు యూనివర్సిటీ అయింది, హైదరాబాద్లో క్యాంపస్ ఏర్పాటు చేశారు, విస్తరణలోకి వెళ్ళారు. 2019 ఎన్నికలు వచ్చాయి, ఇంకా అప్పుడు మొదలుపెట్టారు విశాఖపట్నంలో ఎక్కడెక్కడున్నాయి ఏంటి అనేటువంటి దగ్గర సరిపోయింది, కూలగొట్టారు, ఇది ప్రభుత్వ భూమి అన్నారు. ఋషికొండలో అత్యద్భుతమైనటువంటి భవనాలు కట్టారట, ఎన్జీటీ వాళ్ళు కూడా మొట్టికాయలు వేసినా కానీ. అంటే ఒక తప్పు జరుగుతుందని చెప్పడంలో తప్పులేదు, ఇది తప్పు అని చెప్పండి, కానీ దాన్ని మనం చేసినటువంటి తప్పుకు ఆపాదించుకొని మేము తప్పు చేయలేదు వాళ్ళే తప్పు చేస్తున్నారు అన్న మాత్రం నిజంగా చాలా శోచనీయం. సో ఏదేమైనప్పటికీ విద్యాసంస్థకు సంబంధించి ఇక్కడ వివాదం, ఆయన ఎంపీగా ఉన్నారు, సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు ఆయన, అండ్ తెలుగుదేశం అధికారంలో ఉంది కూటమిలో. ఈ నేపథ్యంలో ఇంకేముంది, బంధువుకు కట్టబెట్టేస్తున్నారు. ఎంతమంది బంధువులకి ఎక్కడెక్కడ కట్టబెట్టారు, ఏమేం చేశారు ఒకసారి లెక్కలు తీసుకుంటే వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయి. సో ప్రజలు నిర్ణయించాలి ఇంకా ఇది తప్ప ఒప్ప అనేటువంటిది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.